అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై మూడు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. వారం వచ్చేసరికి వాళ్ళ సోమవారం. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే నేను మీకు మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకు విజయం వచ్చింది, అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధించిద్దో, అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధించిద్దో కూడా ఈ వీడియోలో అయితే ఫుల్ క్లియర్గా అయితే చూద్దాను. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైందో అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ముందుగా మనం వచ్చేసరికి నక్షత్రాల పరంగా గెలిచే చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మొత్తం రెండు నక్షత్రాలు నడుస్తూ ఉంటాయి. ఒక నక్షత్రం వచ్చేసరికి ముందుగా కృత్తికా నక్షత్రం. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి మధ్యాహ్నం రెండు గంటల పదహారు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి పిచ్చికోని కోడి వచ్చేసరికి నెమలి, ఎర్రపొర కోడి పింగళ మీద విజయం సాధించిద్ది. అలాగే ఎరుపును మించిన కాకి వచ్చేసరికి ఏంటంటే నలుపును మించిన కాకి మీద విజయం సాధించిద్ది. సో ఫ్రెండ్స్, మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి మొదటి నక్షత్రంలో గెలిచేవి ఓడేవి. ఈరోజు వచ్చేసరికి మనకు మొత్తం రెండు నడుస్తూ ఉండేది. ఒకటి వచ్చేసరికి ఇప్పుడు చూసారు కదా కృతికా నక్షత్రం. ఇంకా రెండోది వచ్చేసరికి మనకి మధ్యాహ్నం రెండు గంటల పదహారు నిమిషాల తర్వాత నుంచి ఈ రోహిణి నక్షత్రం అనేది నడుస్తూ ఉండేది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే నెమల అనేది ఎర్రమైల నల్లమైల మీద విజయం సాధించింది. కాక అనేది కోడి డేగ ఎరుపును మించిన కోడి మీద విజయం సాధించింది. అలాగే పింగళ అనేది ఎర్రగౌడు డేగ కోడి మీద విజయం సాధించింది. సో ఫ్రెండ్స్, మరి మనకి ఇవ్వండి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి. ఈరోజు మనకు మొత్తం రెండు నక్షత్రాలు నడుస్తాయి. ఒకటి వచ్చేసరికి కృతిక, ఇంకోటి రోహిణి. కృతిక అనేది మనకు మధ్యాహ్నం రెండు గంటల పదహారు నిమిషాల వరకు అయితే నడుస్తూ ఉండిద్ది. సో ఫ్రెండ్స్, మరి ఇది అండి. మనం ఇంకా జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనం వచ్చేసరికి జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి తొలి జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే విజయం సాధించడానికి ఎక్కువ ఉండిద్ది. ఇంకా చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందు మనం గెలిచేవి చూసుకుంటే కోడి నెమలి పింగళ, కోడి నెమలి కక్కరాయి, కోడి తెల్ల కక్కరాయి, అలాగే తెల్ల నెమలి, కోడి పింగళ, పింగళ నెమలి ఇవనేవి ఈ జాములో చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా నెక్స్ట్ చూపులకి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక గట్టి కాకి డాగ, ఎరుపు మించిన డాగ, శుద్ధ డాగ, కాకి డాగ, గట్టి కాకి ఇవనేవి ఈ జాములో చూపులకి అయితే ఓడిపోతాయండి. ఇంకా మనం వచ్చేసరికి రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర పొలాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇక్కడ మనం ముందు వచ్చేసరికి చూపులు గెలిచేవి చూసుకుంటే డాగ పింగళ, ఎర్ర కక్కిరాయి, ఎర్రబొట్ల సేతువ, శుద్ధ డాగ, కోడి డాగ, కోడి పింగళ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇక ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి, శుద్ధ నెమలి, పసింగల కాకి, గట్టి కాకి, తొమ్మిది వన్నె కాకి, నల్లకట్టు అబ్రాసు, నెమలి అబ్రాసు ఇవనేవి ఏంటంటే మనకి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఇదండి మనకు వచ్చేసరికి రెండో జాముకు సంబంధించిన గెలిచేవి ఓడేవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మూడో జాము. ఇది వచ్చేసరికి మనకి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి కాకి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి కాకి, నల్లకట్టు రసంగి, బూడిద రంగు మైల, కోడి మైల, గట్టి కాకి, కోడి రసంగి, కోడి డాగ ఇవనేవి ఇవనేవి మనకి ఈ జామ్లో చూపులకి అయితే గెలుస్తాయి ఫ్రెండ్స్. ఇంకా చూపులకి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక నెమలి పింగళ, గౌడ్ నెమలి, శుద్ధ డాగ, డాగ పింగళ, ఎర్ర పూల ఇవనేవి ఏంటంటే మనకు వచ్చేసరికి చూపులకి అయితే ఓడిపోతాయి ఈ జాములో వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మనకి నాలుగో జామ్ అండి. ఈ జామ్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఒకటి పన్నెండు నుంచి మనకు వచ్చేసరికి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి మనం ముసుక్కు వచ్చేసరికి ఎర్ర నెమలు కనుక వాడుకుంటే మనకైతే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక చూపులకి గెలిచే రంగులు చూసుకుంటే కనుక ఎర్ర అబ్రాస్ నెమలి, శుద్ధ డాగ, కాకి నెమలి, శుద్ధ నెమలి, నెమలి డాగ, ఎర్ర ఎరుపును మించిన కాకి డాగ, కాకి డాగ, నెక్స్ట్ వచ్చేసరికి గట్టి కాకి ఇవనేవి చూపులు గెలుస్తాయి. చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి మైల, కోడి కాకి, కాకి పింగళ, నల్లబొట్ల సేతువ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ చూ ఈ జామ్లో చూపులకి అయితే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకేంటంటే వెన్నెల పందాల్లో ఆఖరి జాము ఐదో జాము. ఈ జాము వచ్చేసరికి మనకేంటంటే మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నల్లబొట్ల సేతువాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పింగళ, పసింగల కాకి, తొమ్మిది వన్నె కాకి, కాకి నెమలి, గట్టి కాకి, సేతువ ఇవనేవి చూపులకైతే గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక కోడి డాగ, కోడి రసంగి, కోడి మైల, శుద్ధ డాగ, ఎర్ర మైల, మిరపండు డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులు అనేవి ఈ జాములో అయితే ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము. ఈ ఆరో జాము వచ్చేసరికి ఏంటంటే ఎవరైతే రాత్రిపూట పందాలు వేసుకుంటారో వాళ్ళకైతే ఉపయోగపడిద్ది. సో ఇక్కడ చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఆరో జాము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట. ఈ జాములో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి తెల్ల కక్కరేలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో చూపులకి గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి కక్కరాయి, తెల్ల నెమలి, కోడి నెమలి పింగళ, కోడి పింగళ, శుద్ధ నెమలి, కోడి చూపు రసంగి, కోడి చూపు మిరప్పండు డాగ ఇవనేవి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి. ఇక ఓడిపోయే చూసుకుంటే కనుక పసింగల్ల కాకి, తొమ్మిది వన్న కాకి, ఎరుపును మించిన కాకి డాగ, నల్ల కాకి, పచ్చకాకి, పచ్చకాకి డాగ, గట్టి కాకి డాగ ఇవనేవి ఈ జాములు అయితే చూపులకైతే ఓడిపోతాయండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము. ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి ఎర్రపూల లేదా గాజు కక్కెరలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ముసుగు పందాలకి. చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పెంగళ, డేగ పెంగళ, చింతపండు డేగ, శుద్ధ డేగ, కోడి డేగ, ఎర్రబొట్ల సేతువ, గంధం బొట్ల సేతువ ఇవనేవి చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పచ్చకాకి నెమలి, పచ్చకాకి డేగ, గట్టి కాకి నెమలి, పసింగల కాకి, ఎరుపును మించిన కాకి డేగ, తొమ్మిది వన్న కాకి, గట్టి కాకి, కాకి డేగ నల్లకట్ట అబ్రాసు ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఎనిమిదో జాము. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట. ఈ జాములో ముసుక్కు వచ్చేసరికి మనకి ఏంటంటే గౌడు కాకి నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ కాకి, నల్ల కక్కిరాయి, నా నల్లబుర్ర కాకి నెమలి, కాకి చూపు పెంగళ, కాకి చూపు నెమలి మైల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి. ఓడిపోయే చూసుకుంటే కనుక తెల్లబుర్ర డాగ, శుద్ధ డాగ, రసంగి డాగ, కోడి రసంగి ఇవనేవి అనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో మనకి ఏంటంటే చూపులకి అయితే ఓడిపోతాయి ఫ్రెండ్స్ మనకు వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి నేను మీకు దిక్కు అనేది చెబుతాను. మనకి ఇంకా జాముల ప్రకారంగా పగలు రాత్రిపూట ఇవి ఇవే అండి గెలిచేవి ఓడేవి. ఇక దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళ వచ్చేసరికి ఏంటంటే పడమర దిక్కుగా వదులుకుంటే మనకైతే విజయం సాధించడానికి చాలా బాగా అయితే ఉండిద్ది. లేదు తూర్పు వైపు నుంచి వదిలితే మనకు వచ్చేసరికి ఏంటంటే ఓటమి పాలైతే అవుతాము.